ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించాయి. నూర్ఖాన్ ఎయిర్ బేస్పై భారత్ బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించినప్పుడు దానికి అణు వార్ హెడ్ ఉందా లేదా అని గుర్తించేందుకు తమ సైన్యం వద్ద కేవలం 30 నుండి 45 సెకండ్ల సమయం మాత్రమే ఉందని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సలహాదారు రానా సనవుల్లా వెల్లడించారు. అది చాలా ప్రమాదకర పరిస్థితి అని ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. నూర్ఖాన్ వైమానిక స్థావరంపై భారత్ బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించినప్పుడు దానికి న్యూక్లియర్ వార్ హెడ్ ఉందా లేదా అని తేల్చేందుకు పాకిస్తాన్ సైన్యం వద్ద కేవలం 30 నుంచి 45 సెకండ్ల సమయమే ఉంది. ఆ స్వల్ప వ్యవధిలోనే దీనిపై ఒక నిర్ధారణకు రావడం ఎంత ప్రమాదకర పరిస్థితి అనేది అర్థం చేసుకోవచ్చు. అణు వార్ హెడ్ను వినియోగించకుండా వారు మంచి పని చేశారని నేను అనడం లేదు. కానీ అదే సమయంలో ఇటువైపు తప్పుగా అర్థం చేసుకుంటే తదనంతర పరిణామాలు కాస్త ప్రపంచ అణ్వాయుధ యుద్ధానికి దారితీసేవి. ఆ పరిస్థితుల్లో ట్రంప్ జోక్యం చేసుకుని ప్రపంచాన్ని విపత్తు నుంచి కాపాడారు. అందుకే ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆయన్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేశారు అని సనవుల్లా అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో బ్రహ్మోస్ క్షిపణులతో భారత్ విరుచుకుపడింది. సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల ద్వారా వాటిని ప్రయోగించింది. భారత్ లక్ష్యంగా ఎంచుకున్న పాక్లోని కీలక ప్రాంతాల్లో రావల్పిండి సమీప నూర్ఖాన్ వైమానిక స్థావరం అత్యంత ప్రధానమైనది. ఇక్కడ గగనతల రివియలర్ ట్యాంకర్ విమానాలు, భారీ రవాణా విమానాలు ఉన్నాయి. రఫీకి, మురీద్, నూర్ఖాన్, రహీంయార్ ఖాన్, సుకూర్ తదితర కీలక వైమానిక స్థావరాలను ధ్వంసం చేయడం దాయాదిలో గుబులు రేపింది.